అందరికీ నమస్కారం. వృశ్చిక రాశివారి గురించి ఎవరికీ తెలియని పది రహస్యాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల్లో జన్మించినవారు వృశ్చిక రాశికి చెందుతారు. అక్టోబర్ ఇరవై రెండు నుండి నవంబర్ ఇరవై రెండు మధ్య సమయంలో పుట్టినవాళ్లని కూడా వృశ్చికరాశివారిగా పరిగణించడం జరుగుతుంది. వృశ్చికరాశికి అధిపతి కుజుడు. రాశిచక్రంలో వృశ్చికరాశి ఎనిమిదవది. లక్షణరీత్యా ఈ వృశ్చికరాశి స్థిరమైనది, అనగా ఈ రాశివారి అంచనాలు నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఓగసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. వృశ్చికరాశివారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడటానికి అందంగా ఉండటమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటారు. వృశ్చికరాశివారు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యంగా రాశులలో వృశ్చికరాశివారు చాలా ప్రత్యేకమైన వారని చెప్పొచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే వృశ్చికరాశివారు చూడడానికి చాలా గంభీరంగా కనబడతారు. అలాగే వృశ్చిక రాశివారు చాలా చాలా సున్నితమైనటువంటి మనస్సు కలిగి ఉంటారు. దేన్నైనా సాధించేటువంటి గుణం, పట్టుదల కలిగినవారే ఉంటారు. వృశ్చికరాశివారు ముఖ్యంగా వీరిని ఎవరైనా అవమానిస్తే కనుక అంతకుమించి వీరి వారిని అవమానిస్తారు తప్ప ఎదుటివారు అన్నారు కదా అని అసలు దాని గురించి పట్టించుకోరు. అలాగే వృశ్చికరాశివారిని ఎవరైనా చిన్నచూపు చూడటం లేదా ఎవరైనా వీరిని డామినేట్ చేయాలని చూస్తే మాత్రం మీరు అంతకంతకు ఎదుగుతారు తప్ప ఎదుటివారికి లొంగి అస్సలు ఉండరు. ముఖ్యంగా వృశ్చికరాశివారి స్వభావం అది కాదు కూడా. అయితే ఎవరైనా వీరిపైనే ఎక్కువగా ఒత్తిడి తేవడం లేదా వీరిని వారి చెప్పుచేతల్లో ఉంచుకోవాలని అనే ఆలోచన చేస్తే కనుక వీరు అంతకుమించి స్వాతంత్ర్యంగా ఉంటారు తప్ప ఎదుటివారు చెప్పిన దానికి అణిగమణిగి ఉండేటటువంటి స్వభావం ఈ వృశ్చికరాశివారిది కాదు. వృశ్చికరాశివారి గురించి ఒక విషయాన్ని గమనించాలి. vruchikam అనగా తేలు. అంటే దాని యొక్క గుణాలు వీరు కలిగి ఉంటారు. ఈ రాశివారిని ఎవరైనా బాధిస్తే దానిని గుర్తుంచుకొని సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ తీస్తారు. కావున ఈ రాశివారితో ఎవరైనా తగాదా పెట్టుకోవాలంటే ఒకటికి రెండుసార్లు ఆలోచించుకోవాలి. అలాగే వీరు ఎంత ఎదిగినా కూడా వీరిపై వీరి నియంత్రణ కలిగి ఉంటారు. ముఖ్యంగా కొన్ని విషయాలలో వీరు కొన్ని కట్టుబాట్లు కలిగి ఉంటారు. వీరికి వీరు కొన్ని షరతులు విధించుకుంటారు. ఎదుటివారికి మించి వీరు ఎంత పై స్థాయికి ఎదిగినా కూడా వీరు వీరి కట్టుబాట్లను, షరతులను అస్సలు దాటరు. ముఖ్యంగా చెప్పాలంటే వీరి యొక్క జీవనశైలి ఒక క్రమపద్ధతి ప్రకారం ఉంటుంది. అలాగే ఎప్పుడు పడితే అప్పుడు ఏది పడితే అది అస్సలు చేయరు. అసలు తినరు కూడా.
అయితే ఈ వృశ్చికరాశివారికి ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు వీర యొక్క జీవనశైలి అంతా కూడా ఒక క్రమపద్ధతిలో జరుగుతూ ఉంటుంది. వృశ్చికరాశివారికి భూమి, వాహనము, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడతారు. చాడీలు చెప్పే వారవలన జీవితములో ఎక్కువగా నష్టపోతారు. సిద్ధాంతాలు రోజుకు ఒకసారి మార్చుకునే మనస్తత్వము వీరికి లేదు. జీవితములో మంచి స్థితికి రావడానికి ఇది కారణము అవుతుంది. జీవితములో ఎదగకపోవడానికి ఇదే కారణము. మంచితనము, పట్టుదల అధికముగా ఉండడానికి ఇదే కారణము. అయితే వీరి జీవితంలో ప్రతిది కూడా వీరు విజయం సాధించేవరకు వదిలిపెట్టారు. విజయం కోసం వీరు ఎంతైనా కష్టపడతారు, ఎంతైనా పోరాడుతారు. అయితే వీరు కొన్ని వ్యక్తిగత విషయాలని, ముఖ్యంగా వీరు వీరి యొక్క స్వంత విషయాలను ఎవరితో కూడా పంచుకోరు. కొన్ని విషయాలలో వీరు కొంచెం రహస్యంగానే ఉంటారు. ఎదుటివారికి ఎంతమేరకు ఈ విషయం గురించి చెప్పాలో అంతమేరకు మాత్రమే చెప్తారు తప్ప ఎదుటివారు వీరి దగ్గర ఎంతో ఫ్రీగా ఉన్నారు, స్నేహభావంగా ఉన్నారు కదా అని అంత గుడ్డిగా ఎవరిని కూడా నమ్మరు. ముఖ్యంగా చెప్పాలంటే వీరిది వ్యక్తిగత జీవితం, వీరి వ్యక్తిగత సొంత విషయాలను, సొంత ఇష్టాలను ఎవరి దగ్గర కూడా అంత తొందరగా బయటపెట్టరు. అలాగే ఈ వృశ్చికరాశివారు దాదాపు ఎదుటివారి విషయాల్లో పెద్దగా జోక్యం చేసుకోరు. అలాగే వీరి విషయంలో కూడా ఎవరైనా జోక్యం చేసుకుంటే వీరికి అంతగా నచ్చదు. ముఖ్యంగా వీరి ఏది కావాలి, ఏది వద్దు అనే విషయాలలో వీరు స్వాతంత్ర్యం కలిగి ఉంటారు. ఒక అవగాహన కలిగి ఉంటారు. అంటే వీరు వీరి విషయంలో ఎదుటివారి యొక్క ప్రమేయాన్ని అస్సలు ఒప్పుకోరు. అలాగే ఎదుటివారి విషయాల్లో కూడా వీరు పెద్దగా ఆసక్తి చూపించరు. ముఖ్యంగా ఎదుటివారు వీరిని సహాయం అడగడము, సలహా అడగడము చేస్తే తప్ప ఎదుటివారి విషయాలను పెద్దగా పట్టించుకోరు. వీరిదే అంటూ వీరు చూసుకుంటారు తప్ప అందరి విషయాలు వీరు పట్టించుకోరు. వృశ్చికరాశివారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండటానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీనివలన జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం వస్తుంది. వృశ్చికరాశిలో జన్మించినవారు స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్టసుఖాలను కూడా పంచుకుంటారు. వృశ్చికరాశివారి వైవాహిక జీవితానికి ముందుగా జరిగిన కొన్ని సంఘటనలు జీవితములో మంచికి దారితీస్తాయి. సహోదర సహోదరీ వర్గము ఎదుగుదలలో ముఖ్యపాత్ర వహిస్తారు. బాధ్యతాయుతంగా కొందరి పట్ల చూపించే శ్రద్ధ కొందరికి ఆటంకంగా మారుతుంది. వీరు అనేక మందికి శత్రువు అవుతారు. వృశ్చికరాశివారికి ముఖ్యమైన సమయాలలో బంధువర్గము వలన, నమ్ముకున్న స్నేహితుల వలన ఎదురుచూసిన సహాయము అందదు. ఈ కారణంగా అభివృద్ధి కుంటువడుతుంది. సామాజిక సేవా కార్యక్రమాలు పేరుని, సంతృప్తిని కలిగిస్తాయి. ప్రజాసంబంధాలు వృత్తి ఉద్యోగాలకు ఉపకరిస్తాయి. సాహసంతో చేసిన నిర్ణయాలు జీవితములో మంచి మలుపుకు దారితీస్తాయి. వీరు అనుకున్నది తప్పక సాధిస్తారు. జరిగిన సంఘటనలను మరచిపోరు. తగిన సమయము వచ్చినప్పుడు స్పందిస్తారు.
చిరకాల మిత్రులతో భేదాభిప్రాయాలు వస్తాయి. అలాగే వృశ్చిక రాశికి చెందినవారికి ఎక్కువ వరకు కూడా డార్క్ కలర్స్ ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే చాలా డార్క్ కలర్స్ వీరు ఎక్కువగా వాడుతూ ఉంటారు. వీరి బట్టలు లేదా రోజు వాడేటువంటి వస్తువులు, వీరి వాహనం ఇలా ప్రతి దాంట్లో కూడా వీరు డార్క్ కలర్స్ ఉంటాయి. అలాగే వీరు ఎవరినైనా సరే అంత గుడ్డిగా అస్సలు నమ్మరు. ఎదుటివారు వీరి దగ్గర నమ్మకం, విశ్వాసం పొందాలంటే వీరి దగ్గర చాలా నిజాయితీగా ఉండాల్సి ఉంటుంది. అలాగే ఎదుటివారి మాట్లాడేటువంటి మాటల్లో తడబాటు ఉండటం, ఇంకా ఎదుటివారు మాట్లాడితే ఎంతవరకు నిజం అనేదాని వీరు ఖచ్చితంగా అంచనా వేయగలుగుతారు. వృశ్చికరాశివారు దూరప్రాంత వ్యాపార వ్యవహారాల మీద ఆసక్తి కలిగి ఉంటారు. అనుకున్నది సాధిస్తారు. భూములు పెరగడం వలన జీవితములో చక్కని మలుపుకు దారితీస్తుంది. ఎవరినో ఒకరిని రక్షించడానికి అధికముగా శ్రమిస్తారు. ఈ స్థితి జీవిత కాలము కొనసాగుతుంది. వీరి సిద్ధాంతాల కారణంగా స్వజనులతో విరోధము ఏర్పడుతుంది. జీవితాశయ సాధనకు ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి ఎవరి అండ లేకుండా శ్రమిస్తారు, అనుకున్నది సాధిస్తారు. వృశ్చికరాశివారు పోలీసు అధికారులుగా, న్యాయమూర్తులుగా, భూమి సంబంధిత వ్యాపారులుగా రాణిస్తారు. బంధువులతో వైరము, స్త్రీలతో వైరము, పరోక్ష శత్రుత్వము ఇబ్బందులకు గురిచేస్తాయి. వృశ్చికరాశివారు ఎదుటివారికి చూడడానికి కొంచెం వీరి పద్ధతి కొంచెం చాదస్తమైన మనుషులుగా ఎదుటివారికి కనిపించినప్పటికీ కూడా వీరు చేసేటటువంటి పని ఏంటో వీరికి తెలుసు. అలాగే వీరు చేస్తున్న దానిపట్ల వీరు నమ్మకం కలిగి ఉంటారు. అయితే వీరి జీవితంలో వీరు చేస్తున్న దానిపట్ల వీరికి పూర్తి నమ్మకం ఉంటుంది. వీరి జీవితంలో ఎక్కువ వరకు కూడా ఏది సాధించినా కూడా చాలా వరకు ఎక్కువ కష్టపడిన తర్వాతే పొందినదే వీరి జీవితంలో ఎక్కువగా ఉంటుంది. అంతేగాని అదృష్టంగా లేదంటే అనుకోని విధంగా కలిసిరావడంలాంటివి లేదా వారసత్వం వల్ల వచ్చినటువంటివి చాలా తక్కువగా ఉంటాయి. ఎక్కువ శాతం వీరి కష్టాన్ని నమ్ముకుని వీరు సంపాదించుకున్నవే వీరి జీవితంలో ఎక్కువగా ఉంటాయి. వృశ్చికరాశివారి జీవితంలో ఎక్కువగా వారి సాధించింది, వారు సంపాదించింది అంటే ప్రతిది కూడా వారు కష్టపడి సంపాదించింది. అందుకే వీరు ఏది సాధించినా కాని అది వీళ్ల దగ్గర చాలా స్థిరంగా ఉంటుంది. అలాగే వీరు దేనిని కూడా చూసి పొంగపోరు. అలానే దేన్ని చూసి కూడా కుంగపోరు. వీరు ఎంత సాధించినప్పటికీ కూడా వీరు యొక్క పరిధిలోనే వీరి జీవితం ఉంటుంది తప్ప ఎదుటివారిని వీరు తక్కువ చేసి చూడటం లేదా ఎదుటివారిని ఇంకా అక్కడే ఉన్నారే అనే ఆలోచనను కలిగి ఉండటంలాంటివి వీరికి అసలు ఉండవు. అలాగే వృశ్చికరాశివారు జీవితంలో ఎదగడానికి ఉన్నటువంటి అవకాశాల విషయంలో మంచి అవగాహన కలిగి ఉంటారు. ముఖ్యంగా ఏ అవకాశాన్ని కూడా విడిచిపెట్టరు. ప్రతి దాంట్లో కూడా అంతకు మించినటువంటి అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఉన్న దానితో సర్దుకుపోయేవంటి తత్వం మాత్రం కాదు. అలాగే వృశ్చికరాశివారు ఎదుటివారి దగ్గర ఏ అబద్ధం ఉన్నా ఇట్టే పసిగట్టగలుగుతారు. ముఖ్యంగా వీరిని ఒక లైడిటెక్టర్గా చెప్పొచ్చు. వృశ్చికరాశివారు వీరి చుట్టూ ఉన్నటువంటి ప్రజలందరినీ అంటే వీరి చుట్టూ ఉన్నటువంటి వారందరినీ కూడా ఒకే రకంగా చూస్తారు.
వారి యొక్క స్థాయిని బట్టి హోదాని బట్టి చూడరు. వృశ్చిక రాశివారికి దేవుడిమీద లోతైన విశ్వాసం ఉంటుంది. ఈ కారణం వలన ఎలాంటి పరిస్థితుల్లోనైనా నిరుత్సాహపడక ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రాశివారి అదృష్ట రంగులు గోధుమ, ఎరుపు, పసుపు మరియు తెలుపు. ఈ రంగుల దుస్తులను ధరించటం వల్ల వ్యవహారాలలో అనుకూలత పెరుగుతుంది. ఈ రాశివారి అదృష్ట సంఖ్యలు మూడు, ఏడు మరియు తొమ్మిది. అయితే నాలుగు, ఐదు, ఆరు మాత్రం అశుభ సంఖ్యలు. సోమవారం, మంగళవారం మరియు గురువారం వృశ్చిక రాశివారికి శుభప్రదమైన రోజులు. ఈ రోజుల్లో ఆర్థిక కార్యకలాపాలకు సంబంధించిన కొత్త పనులు మొదలుపెడితే వెనుకకు తిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి ఉండదు. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.